Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంలో ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరిట ప్రైజ్ the lord. దేవుని బతికించేటువంటి వాక్యము సెలవిస్తా ఉంది. ఒక మనుషుడు జీవించటానికి అవసరమైనటువంటి ప్రతిదీ కూడా దేవుడు దయచేస్తాడు అని. అయితే అనేక సార్లు చెప్పుకున్నాం మనం, అనేక సార్లు నేను మీకు చెప్పా, మనం చేసేటువంటి పనిలో మన అవసరం ఉంటుంది కదా, మన జీవితానికి అవసరమైనటువంటి కనీస అవసరాలను బట్టి చేసేటువంటి పని మీద ధ్యాస లేకుండా, దృష్టి అనేది నిలపకుండా, మన కనీస అవసరమైనటువంటి మన జీవితానికి అవసరమై ఉన్నటువంటి అవసరత ఏది ఉంటుందో అటువైపు దృష్టి మళ్ళుతూ ఉంటుంది, అటువైపు దృష్టి మళ్ళుతూ ఉంటుంది. ధైర్యం తెచ్చుకొని నిలబడాల. ధైర్యం అనేది కూడ తీసుకోవటం అంటారు చూడండి. అంటే హృదయాన్ని శరీరంలో ఉన్నటువంటి బలాన్ని ఒక్కసారిగా దగ్గరకు తెచ్చుకొని బలపరుచుకోవాలి, హృదయాన్ని దిటవు చేసుకోవాలి. అప్పుడు ఏం జరుగుతుందంటే, చేసేటువంటి పని మీద ధ్యాస నిలిపినట్లయితే, దృష్టి ఉంచినట్లయితే ఆ పని దేవునిదై ఉండాలి. మరలా చెబుతా ఉన్న ముఖ్యమైనటువంటి మాట, దేవుడు మనకిచ్చినటువంటి ఆ పని మీద దృష్టి నిలిపినట్లయితే నిలిపినట్లయితే మన అవసరము ఏదైతే ఉన్నదో అది మనము వద్దన్నా కానీ మన ముందుకు వచ్చి నిలబడుతుంది. ఇదే ఆ కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి విషయం. ఈ విషయాన్ని మర్చిపోయి ఈ విషయాన్ని మర్చిపోయి అనేకులు ఏమవుతారంటే, ముందున్నటువంటి పనిని విడిచిపెట్టి ముందున్నటువంటి పనిని విడిచిపెట్టి దాని మీదే ధ్యాస నిలుపుతూ ఉంటారు. ఎట్లాగవుతుందో ఏం జరుగుతుందో అని చెప్పనని ఇట్లాగా లేనిపోని దాన్ని హృదయంలో పెట్టుకొని దానికి ఏం చేస్తారంటే రోజు అన్ని నీళ్లు అంత అన్నం పెట్టి పెద్ద చేస్తూ ఉంటారు. అది ఒకనొక రోజు ఏమవుతుందంటే మనల్ని అది నాశనం చేసేటట్లుగా పెరిగిపోతుంది.
ఇక పని ఏ పని లేదేం లేదు, ఇది ముందు పెట్టుకుంటే వస్తుందిరా అనే విధంగా అయిపోతుంది. ఒకప్పుడు ఇది ముందు పెట్టుకొని బతికిను, ఒకప్పుడు దేవుని పనిని ముందు పెట్టుకొని జీవించును. జీవం లేని సమయంలో, బ్రతుకుకు అర్థము లేనటువంటి సమయంలో బ్రతుకుకు ఒక అర్థాన్ని దేవుడిచ్చిన పని ద్వారానే కలుగ చేసుకున్నాం. ఇప్పుడు అది మీకు అంటరానిది, అది మీకు కంట అయిపోయిందా? కంట అయిపోయిందా? ఎందుకు వస్తుంది అంటే ఇదంతా దుష్టుని యొక్క పన్నాగం. ఈ అంతా చేస్తూ ఉన్నారు, బాగానే ఉంది. ఆ ఉన్నటువంటి అవసరాన్ని పెంచి పోషించి దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించకుండా దానిని పక్క పెట్టేసి లేని దానిని పెంచి పోషించడం వల్ల ఆ మోరడ మనకున్నటువంటి ఎత్తు మోరడ ఎక్కువ చేసుకోగలుగుతారా? యేసుప్రభు వారు ఆ మంచి మంచి మాటలు మనకి చెప్పినప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఆ ఆలోచన అనేది ఇట్లా వెలిగిపోతుంది, హృదయం అనేది ఇట్లా వెలిగిపోతుంది. మన హృదయంలో ఉన్నటువంటి దేవుని ఆలోచన ఇట్లా లైట్ వేస్తే ఎట్లా వెలుగుతుందో అట్లా వెలిగిపోతుంది. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఏడో వచనం, మీలో నెవడు చింతించుట వలన తన ఎత్తు మోరడెక్కువ చేసుకొనగలడు. జాగ్రత్తగా ఆలోచన చేయండి. మనలో ఎవరైతే చింతపడుకుంటా, బాధపడుకుంటా, గడ్డం కింద చేయబట్టుకొని అట్లాగా రోజులు ఒక గడియలాగా, ఒక నిమిషంలాగా కనిపిస్తే మోరడ ఎక్కువ పెరుగుతుందా? మన యొక్క హైట్ అనేది మోరడ ఎక్కువ పెరుగుతుందా? పెరగదు కదా. పెరగనటువంటి, ఉపయోగం లేనటువంటి దీనికి రోజులని ఒక నిమిషంలాగా పాడు చేసుకొని, సమయం అంతా వ్యర్థం చేసుకొని దేవుడిచ్చినటువంటి ఆ పనిని మర్చిపోతే మనకి మనుగడ అనేది ఉండదు. అవసరాలు పక్క పెట్టండి, మనకి తీర్చ దేవుడు తీర్చేటువంటి అవసరాలను పక్క పెట్టండి. ఆయన యొక్క బాధ్యతలో, ఆయన యొక్క మార్గంలో తలమునకలై ఉండాలి. వేరే వాటిలో తలమునకలై ఉండవనుకోండి, ఏం జరుగుతుందంటే మనకి మనుగడ అనేది లేకుండా పోతుంది.
అవసరాలు కొంచెం పక్కకు పెడితే మన యొక్క భవిష్యత్తు భవిష్యత్తు ప్రశ్నార్థకం అయిపోతుంది. ఆయన చెప్తా ఉన్నాడు, ఏమని చెప్తా ఉన్నాడు? మీలో ఎవరు మూరెడెత్తు ఎక్కువ చేసుకోగలడు? ఒక ఇంత మూరడు కాదు కదా, ఒక ఇంచు కూడా పెరగదు. ఆలోచన అనేది మనిషిని కుంగదీసి దేవుని నుంచి దూరంగా తీసుకొని పోతాడు. వాడు పెడతాడు, దుష్టుడు పెడతాడు. వాడు ఏం చేస్తాడంటే, ఈడు ఎట్ట చిక్కుతుడు, దేంట్లో చిక్కుతుడు, ఈ మనుషుని యొక్క బలహీనత ఏంది అని ఆ బలహీనతను మనిషి ముందు పెట్టి సాతానుడు ఏం చేస్తాడంటే ఆ బలహీనతలోనే నిలిచేటట్లుగా చూసుకుంటాడు. ఆ బలహీనతలోనే నిలిచేటట్లుగా చూసుకుంటాడు. మన ముందుకు వస్తూ ఉంటారు. ఆ బలహీనత ఏదైతే ఉందో అది మన ముందుకు వచ్చి నిలబడుతుంది. చూసినప్పుడే ఇక ఏమవుతారంటే, ఇక ధైర్యంగా ఉన్నటువంటి వాళ్ళు ధైర్యాన్ని చెడిపోయి ఆ బలహీనత ఏదైతే ఉన్నదో దాని ఎంబడే పోతూ ఉంటారు. దాని ఎంబడే పోవటం అంటే అర్థం ఏంటంటే జీవితాన్ని అంతకంతకు పాతాళానికి దిగ అనగదొక్కుకోవటం అని అర్థం. జీవితాన్ని పాతాళానికి అనగదొక్కుకోవటం అని అర్థం. గుర్తుపెట్టుకోండి, ఆయన ఇచ్చినటువంటి వాగ్దానము సెలవిస్తా ఉంది. ఆయన మనకు చేసినటువంటి వాగ్దానం ఏంటంటే, ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానంలో భాగంగా దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ఆ ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం, ఇరవై ఎనిమిది పన్నెండు. యెహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు. నీవు అనేక జనములకు అప్పు ఇస్తావు కానీ అప్పు చేయవు. ఎప్పుడు అప్పు చేయవు? అప్పు అనేది ఎప్పుడు చేయవు? నీవు బాధ్యత కలిగి దేవుని పనిచేసినప్పుడు, అంతే కదా. దేవుడు చెప్తా ఉన్నాడు, ఆకాశం అనేటువంటి దానిని తెరిచి దాని దాని కాలంలో దాని దాని పని అది నెరవేర్చినప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు అని ఉంది. అంటే అర్థమైంది, ఆకాశము తెరవబడతా ఉంది. వర్షాకాలంలో ఆకాశం తెరబడి మనకు సరిపోయినంతగా వర్షం పడ్డది. ఇక ఏప్రిల్ మే నెలలో మనకు ధాన్యం నడుచుకుంటా ఇంటికి వస్తుందా? ఇంటికి వస్తుందా? ఆయన మనకి ఇచ్చినటువంటి ఆశీర్వాదాన్ని కాపాడుకోవాలి.
వర్షం పడ్డది, పడిన తర్వాత ఏం చేయాలి? పొలంలో పని చేయాలి. పని చేస్తే మన ఇంటికి ధాన్యం అనేది వస్తుంది. దాంట్లో దేవుని ఆశీర్వాదం ఉంటుంది. పని చేస్తే ఏదంటే మనుష్య రీతిగా కష్టపడితే దేవుని ఆశీర్వాదం మీలో ఉందనుకోండి, దేవుడు మనకు తోడుగా ఉండడు. మనుష్య రీతిగా మనం కష్టపడ్డాం అనుకోండి, దానికి దేవుని ఆశీర్వాదం తోడవుతుంది. ఆమేన్. అర్థమైందా? ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే దేవుని ఆశీర్వాదం ఆయన మనకిచ్చినటువంటి పనిని మనము చేస్తా ఉన్నప్పుడు ఆ తర్వాత ఏం జరుగుతుందంటే మనిషి వల్ల చేసే పని ఇంత ఆశీర్వాదం అయితే తీసుకురాదు. ఒక మనుషుడు చేస్తే అంతో ఇంతో చేయొచ్చు, కానీ ఇంత అయితే రాదు. ఇదేదో ఈ కనికట్టు చేసిండు వీడు, ఇదేదో కనికట్టు చేసిండు అని చెప్పి నన్ను అనుకుంటా ఉంటారు. అంటే అర్థం ఏంటంటే దేవుడు మనల్ని దీవిస్తా అని చెప్పాడు. నువ్వు అప్పు ఇచ్చే స్థితిలోనే ఉంటావు, ఇచ్చే స్థితిలోనే ఉంటావు. చేతి చేయి చాపే స్థితి నీకు దేవుడు కలగనివ్వడు అని చెప్తా ఉన్నాడు. కాబట్టి పని చేయాలి, ఆయన మనకిచ్చినటువంటి పని చేయాలి. ఆమేన్. ఆయన మనకిచ్చినటువంటి పని ఏమున్నదో అది మీ మీకు తెలుసు. దేవుడు మీకు ఒక బాధ్యతను అప్పచెప్పిండు. ఉద్యోగం చేస్తూ ఉన్నారు, దేవుందని మీకు తెలుసు, చేయాలి. అడ్డుపడేటువంటి వాళ్ళు అడ్డుపడక మానరు. వీళ్ళని పక్కన పెడదాం, వీళ్ళని పక్కన పెడదాం. భూమిలో ఉన్నటువంటి పురుగులు బతుకుతూ ఉంటాయి. అవి కూడా వాటి శత్రువుల చేతిలో పడకుండా అయితే ఉండవు. పురుగులకే, భూమిలో ఉన్నటువంటి పురుగులకే ఆ శత్రువు అనేటువంటి వాళ్ళు ఉంటూనే ఉన్నారు. వాటి చేతిలో పడి వాటి చేతిలో పడి చనిపోతూనే ఉంటాయి. మనము ఎక్కడైనా సరే ఉన్నప్పుడు కంపల్సరీగా శత్రువు అనేటువంటి వాడు ఉంటాడు. వాడున్నాడు కదా అని చెప్పినని నేను ఆడికి పోను, నేనే ఉంటా, ఆడ శ్రమ అవుతుంది అని చెప్పినని అని చెప్పినని ఇంట్లో చేతులుగా ముడుచుకొని కూర్చుంటే అది పని కాదు, పని కాదు అది. ఆయన ఇచ్చినటువంటి దాంట్లో నిలబడితే అది పని. అక్కడ శత్రువుని దేవుడు లేపేస్తాడు. ఆమేన్. తీసి దూరంగా విసిరేస్తాడు. దేవుని యొక్క బలము అంతటిది. చూడండి, పురుగులు అనేవి కూడా అవి ఉన్నటువంటి ఆ ప్రాంతంలో నుంచి బయటకు రావు, అక్కడనే ఉంటాయి. అవి ఏదన్నా వచ్చి తినేస్తా అని చెప్పి నన్ను పారిపోతాయి, ఆడ నుంచి అక్కడనే బతుకుతాయి. వాటికి ఉన్నటువంటి తెలివి కూడా దేవుని బిడ్డలకు లేకుండా పోతా ఉంది.
వాటికి ఉండేటువంటి తెలివిలో మనకి ఇంత తెలివి కాదు కదా, అంత తెలివి ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి ఇస్తా ఉన్నాడు. ఇప్పుడు చెప్పే కదా, ఇదే పురుగులు, మట్టిలో ఉండే పురుగులు బతుకుతా ఉన్నాయి. దేవుని ఆత్మ కలిగినటువంటి మనము కూడా శత్రువు మధ్యలో బతకాలి. ఎక్కడికి పోతావు? శత్రువు లేనటువంటి ప్రదేశం ఎక్కడుంది? నువ్వు అటు పోయినా ఇటు పోయినా ఎక్కడో దగ్గర ఉంటూనే ఉన్నారు. ఈరోజు రేపు ఇంట్లో నుంచి శత్రువులు లెగుస్తూ ఉన్నారు, బయట కాదు, ఇంట్లో నుంచే లెగుస్తూ ఉన్నారు. ఇంకేటి పోతాం? దేవుని యొక్క జీవ మార్గం అందు నిలిచినట్లయితే ఒకరికి ఇచ్చేటువంటి స్థితిని దేవుడు మనకిస్తాడు. తీసుకునేటువంటి స్థితిని ఆయన ఎప్పటికీ మనకి ఇవ్వడు. ఆలోచన మనకొద్దు. అలాగే ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన పరలోకపు తండ్రి, మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా ఈ ఉపవాస విన్నపాలను తండ్రి దీవించి ఆశీర్వదించమని, మీ పరిశుద్ధాత్మ చేత ప్రతి ఒక్కరూ నడిపించబడుటకు మీ దయగలిగిన ఆత్మను తండ్రి ఈ నీ పరిచర్య మీద కుమ్మరింపచేయమని, దీవించబడుటకు ఆశీర్వదించబడుటకు ఒక బలమైనటువంటి జనాంగముగా ఇదిగో తండ్రి మేము పిలువబడి ఉండగా నీ చిత్తమును నెరవేర్చున్నట్లు మా పాదములను మా చేతులను బలపరిచి మా ఆత్మీయ జీవితంలో నీ ఆత్మను పొందుకొని ప్రతి దినము కూడా నీ ఆత్మ చేత నడిపించబడుటకు మీ కృపను చూపమని, అలాగే మా ప్రయాసని ఈ పరిచర్యని నూరంతలుగా ఆశీర్వాదకరముగా మార్చమని, మీ సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరూ తండ్రి దీవించబడుట ద్వారా వారి అర్పణలను తండ్రి మీరు అంగీకరించమని మీ దయగలిగిన పాదముల చెంత ప్రార్థిస్తూ యేసుక్రీస్తు కృపగలిగిన నామమున ఈ ఉపవాస మనవులను మీ పాదముల యొద్ద ప్రతిష్ఠించి ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతమైన దేవుని సహవాసము నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.